Hello friends, Bigg Boss season 9లోకి wild కార్డుగా వెళ్ళిన దివ్య నిఖిత స్ట్రాటజీ గురించి మనమైతే ఈ వీడియోలో సోది సుత్తి లేకుండా మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే, ముందుగా అసలు ఈ ఎపిసోడ్లో 20వ ఎపిసోడ్లో మొత్తం దివ్య నిఖితనే మొత్తం హ్యాండిల్ చేసింది. ముందుగా చూసుకుంటే ఆ 13 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ర్యాంకింగ్స్ ఏమంటుంది. అబ్బా అప్పుడు దివ్య నిఖిత ఒక్కొక్కరి గురించి చెప్తుంది. అంటే ఫస్ట్ లాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తుంది. మైండ్ బ్లోయింగ్ అంతే. బయట ఆడియన్స్ ఎలాగైతే గెస్ చేస్తున్నారో అంటే ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి అలా మొత్తం పిన్ టు పిన్ చెప్పి వాళ్ళ నా ప్లేస్లో అయితే నిలబడుతుంది. అక్కడ మెయిన్గా చూసుకుంటే భరణి గారిని ఫస్ట్ ప్లేస్లో, ఇమాన్యువల్ని సెకండ్ ప్లేస్లో. సో టాప్ 2 అయితే వాళ్ళిద్దరు. ఇక మనం ఇక్కడ మెయిన్గా మాట్లాడుకోవాలంటే ఎవరైతే కామన్ I mean agnipariksha నుంచి వచ్చారో వాళ్ళని అసలు ఇంటికితో కూడా లెక్క చేయాలి. అందరినీ కూరలో కరివేపాకు తీసినట్టు సప్ సప్ అందరినీ తీసి పక్కన వేసింది. సో అక్కడ కెప్టెన్సీ టాస్క్కి 5 మెంబర్స్ని దివ్య నిఖితాని ఎంచుకోవాలి. ఆ పవర్ కూడా దివ్యాకే ఇస్తాడు. అక్కడ దివ్య నిఖిత టాప్ 7లో ఎవరైతే పెట్టుంటుందో వాళ్ళలో నుంచి నలుగురిని పిక్ చేయాలి. అంటే సెల్ఫ్గా తను ఎలాగో నామినేట్ చేసుకుంటారు కాబట్టి అక్కడ ఆ 4 మెంబర్స్ ఎవరంటే భరణి గారిని, ఇమాన్యువల్ గారిని, తనూజ గారిని, దాని తర్వాత సుమన్ శెట్టిని, వీళ్ళ నలుగురిని ఎంచుకుంటుంది. అంటే మొత్తం 5 మెంబర్స్ చూశారు కదా. అక్కడ డీమాన్ పవన్ని, దాని తర్వాత సంజనాని, వీళ్ళిద్దరిని ఎందుకు ఎంచుకోలేదంటే ఇద్దరు కెప్టెన్స్ ఉన్న ఆల్రెడీ వచ్చారు కాబట్టి వాళ్ళని ఎంచుకోవాలా. దాని తర్వాత రీతు చౌదరి అడగద్ది నన్ను ఎందుకు ఎంచుకోలేదు అని. తను ఏంటంటే స్పాంటేనియస్గా నేను ఒకవేళ నేను ఎంచుకుంటే నాకు కొంచెం ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతావు అని చెప్పని స్పాంటేనియస్గా చెప్పింది. అంటే రీతు చౌదరి అక్కడ స్ట్రాంగెస్ట్ అని చెప్పని దివ్యానికి చెప్తుంది అక్కడ. ఇక దాని తర్వాత కెప్టెన్సీ టాస్క్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నట్టుగా దివ్య నిఖిత మాటల్లో తోపు ఆటల్లో వీకు అని చెప్పని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, అలానే జరిగింది ఆడ. అక్కడ కెప్టెన్సీ టాస్క్ ఏంటి, తప్పిస్తారా గెలిపిస్తారా అనే టాస్క్. ఆ టాస్క్ ఏంటంటే ఒక సర్కిల్లో కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో కెప్టెన్సీ కంటెండర్స్ వాళ్ళు నిలబడుకొని జాకెట్లు వేసుకోవాలి. బయట ఎవరైతే మిగతా వాళ్ళు ఉంటారో వాళ్ళు ఆ బాల్స్ తీసుకొని వాళ్ళ మీదకి విసరాలి. ఎవరికి ఎన్నైతే అతుక్కుంటాయో ఎక్కువ అతుక్కున్న వాళ్ళు బజర్కి అవుట్ అయిపోతారు. లాస్ట్లో అక్కడ మిగిలింది ఎవర్రా అంటే భరణి అలాగే ఇమాన్యువల్. ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసినట్టే దివ్య నిఖిత స్ట్రాటజీ అక్కడ పనికిరాల. అంటే అక్కడ ఏదో స్ట్రాటజీ ఉపయోగిద్దాం అనుకునింది కానీ పనికిరాల. అంటే అందరిని భయపెడదాం అనుకునింది. ఫస్ట్ రీతు చౌదరిని భయపెట్టింది కానీ మిగతా వాళ్ళు ఎవరు భయపడలా. ఇక చివరగా మూడో కెప్టెన్సీ టాస్క్లో గెలిచి కెప్టెన్గా ఇమాన్యువల్ అయితే అయ్యాడు. ఇక్కడ దివ్య నిఖిత అందరినీ తప్పించి తను గెలుద్దాం అనుకునింది కానీ ఇక్కడ తన స్ట్రాటజీ బొక్క బోర్లా పడింది అని చెప్పని చెప్పాలి. అది మ్యాటరు. ఇక మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.